దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. సామాన్య ఐదవ వారం శనివారం. నేటి సువార్త పఠనం మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుండి పదవ వచనం వరకు. నేటి ధ్యానాంశం నాలుగు వేల మందికి ఆహారం. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని ఆలకించుదాం. ఏడు రొట్టెలను అందుకొని దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించి వానిని త్రుంచి వడ్డించుటకై తన శిష్యులకు ఇచ్చెను. ధ్యానం. ఈ అద్భుతము అన్యులు ఉండు ప్రాంతములో జరిగింది. ఈ ఉదాంతములో జనసమూహము యేసు ప్రభువుతో మూడు రోజులు ఉండిరి. వారిలో కొంతమంది చాలా దూర ప్రాంతముల నుండి వచ్చి ఉన్నారు. జనసమూహము యేసు వద్దకు ఎందుకు వచ్చినదని సువార్తలో చెప్పబడలేదు. ఆయన బోధనలను, దేవుని సువార్తను ఆలకించుటకు వచ్చి ఉండవచ్చు. యేసు వారికి దైవరాజ్యము గురించి బోధనలు చేసి ఉండవచ్చు. మూడు రోజులు గడిచిపోవుట వలన వారి యొద్ద తినుటకు భోజనము లేకుండెను. అప్పుడు ఏడు రొట్టెలతో నాలుగు వేల మందికి ఆహారమును పెట్టియున్నారు. అందరూ సంతృప్తిగా భుజించిన తరువాత మిగిలిన భోజనమును ఏడు గంపలకు నింపిరి. యేసు అనంతమైన ప్రేమకు నాలుగు వేల మందికి ఆహారము పంచిన ఈ అద్భుతము గొప్ప నిదర్శనం. ఐదు వేల మందికి ఆహారము పెట్టినప్పుడు మిగిలిన రొట్టె ముక్కలను పన్నెండు గంపలకు నింపిరి. పన్నెండు నెంబరు పన్నెండు ఇజ్రాయేలు గోత్రములకు, పన్నెండు అపోస్తలులకు సూచనగా ఉన్నది. ఇక్కడ ఏడు నెంబరు పరిపూర్ణత, సంపూర్ణత, దైవత్వములకు సూచన. దేవుని సృష్టిని ఆరు రోజులలో పూర్తి చేసి ఏడవ దినమున విశ్రాంతి పొందెను. నామాను ఏడుసార్లు నీటిలో మునిగి స్వస్థత పొందెను అను విషయములను మనము గమనించవచ్చు. యెరూషలేములో గ్రీకు మాట్లాడేటి క్రైస్తవులు ఏడుగురు నాయకులకు సూచనగా కూడా ఇది ఉన్నది. దేవుడు అందరినీ తన పరిపూర్ణతలోనికి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ అద్భుతము దివ్యబలి పూజకు కూడా సూచనగా ఉన్నది. దివ్య పూజలో క్రీస్తు తనను తాను భోజనముగా ఇచ్చుటను సూచిస్తుంది. ఐదు వేల మందికి ఆహారము పంచుట యూదులకు దివ్య సప్రసాదమును సూచిస్తే, ఇక్కడ నాలుగు వేల మందికి ఆహారము పంచుట అన్యులకు దివ్య సప్రసాదమును సూచిస్తుంది. ఇది ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప అనుగ్రహం. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు కరుణామయుడు. ప్రజల అవసరాలను తీర్చడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. మన దగ్గర తక్కువ వనరులు ఉన్నప్పటికీ దేవునిపై విశ్వాసము ఉంచితే ఆయన మన అవసరాలను తీరుస్తాడని తెలుస్తుంది. మన అనుదిన జీవితంలో ఏదైనా కొరత కలిగినప్పుడు ఎవరి వైపుకు చూస్తాం? క్రీస్తుపై మన సంపూర్ణ నమ్మకం ఉంచాలి. దేవునిపై ఆధారపడి జీవించాలి. దివ్య పూజలో శాశ్వత భోజనాన్ని స్వీకరిస్తూ ఉన్నాం.
ప్రియ సహోదరి సహోదరులారా, నేటికి మూడు దినముల నుండి వీరు నా యొద్ద ఉన్నారు. వీరికి భుజించుటకు ఏమీయూ లేదు. అందువలన నాకు జాలి కలుగుచున్నది. పస్తులతో వీరిని పంపివేసినచో వీరు మార్గమధ్యమున సొమ్మసిల్లిపోవుదురు. ఏలయనా వీరిలో కొందరు చాలా దూరము నుండి వచ్చిరి అని క్రీస్తు ప్రభు శిష్యులతో పలకడాన్ని ఆ ప్రజలకు అద్భుతము చేసి ఆహారమును సంతృప్తిగా సమకూర్చడమును మనం గ్రహిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు అనంత ప్రేమామయుడు. మన సాటివారు, మన రక్త సంబంధీకులు, మన ఆప్తులు, మన స్నేహితులు కూడా దేవుడు మనల్ని పట్టించుకున్నట్లుగా, మనల్ని ప్రేమించినట్లుగా, మనపై శ్రద్ధ తీసుకున్నట్లుగా, మన బాధను గమనించినట్లుగా మరెవ్వరూ గమనించలేరు. అక్కడ ఉన్న ప్రజలకు భుజించటానికి ఆహారం ఏమీ లేదని గమనించిన క్రీస్తు ప్రభు మనస్సు చాలా గొప్పది. పస్తులతో వీరిని పంపివేసినచో వీరికి నీరసము వచ్చి కళ్ళు తిరిగి పడిపోతారు అని, పైగా వీరు చాలా దూరం నుండి వచ్చారు అని క్రీస్తు ప్రభుని అనంత ప్రేమను మనం ఇక్కడ గమనించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా మనం పడే కష్టాలను, మనం అనుభవించే దుఃఖమును గురించి మనం కలత చెందుతూ ఉంటాం. నా గురించి ఎవరు పట్టించుకుంటారులే అని అనుకుంటూ ఉంటాం. కానీ ఆ నాలుగు వేల మంది అవసరతను, ఆకలిని గూర్చి తండ్రి దేవునికి ప్రార్థించి అద్భుతము చేసి ఆహారమును ఏర్పరిచిన క్రీస్తు ప్రభువు నీ గురించి నా గురించి శ్రద్ధ వహిస్తాడు. ఆయన కనికరము కలవాడు, దయగలవాడు, ప్రేమామయుడు, కనికర సంపన్నుడైన క్రీస్తు ప్రభు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన శ్రద్ధ వహిస్తాడు. క్రీస్తు ప్రభునిది పరలోక ప్రేమ. ఈ లోక మనుషుల వలె అవసరాలకు ప్రేమించి అవసరాలకు సహాయం చేసేవారు కాదు. క్రీస్తు ప్రభు నిజదేవుడు, ఎంతో గొప్ప మహాశక్తిమంతుడు, సర్వమునకు అధికారి. సర్వము ఆయన ఆజ్ఞ ప్రకారమే నడుచుకుంటాయి. ఆయన ఎవరికైనా సహాయమును చేయగలరు. ఆఖరికి నీ కొరకు నా కొరకు ప్రకృతిని సైతం గద్దించి శాంతింపగలరు. అటువంటి దేవుడు మన నిజ యేసు దేవుడు. ప్రియా సహోదరి సహోదరుడా, మన కష్టాలలో మనం కృంగిపోకూడదు, మన అవసరతలలో మనము దిగజారిపోకూడదు. ఇంకా అంత అయిపోయింది అని మనం అనుకోకూడదు. నా గురించి ఎవరు పట్టించుకుంటారు, నాకు ఎవరున్నారు అని మనం అనుకోకూడదు. మన అందరి కోసం యేసు నిజ దేవుడు ఉన్నారు. మన క్షేమమే ఆయనకు ఆనందము. మానవ మాతృనిగా క్రీస్తు అవతరణ మన రక్షణ కొరకే. మనల్ని ప్రేమించడమే ఆయనకు ఎంతో ఇష్టం. మనల్ని రక్షించటమే ఆయన ప్రణాళిక. మన కొరకు తన ప్రాణాన్ని సైతం బలిగా అర్పించి ఉన్నారు. ఈ విషయాలన్నీ దేవునికి విశ్వాసులమైన మనందరము విశ్వసిస్తున్నాము కదా. ఆ దేవుని ప్రేమను ఆయన విశ్వాసులమైన మనమందరము తెలుసుకొని ఆ దేవుని హద్దులు లేని ప్రేమను మనం గమనించగలగాలి. క్రీస్తు ప్రేమకు దగ్గర కావాలి. ఆయనను వెతకాలి, ఆయనను వెంబడించాలి. మనుషులను నమ్ముకుంటే సహాయము లభించదేమో కానీ నిజదేవుని నమ్ముకుంటే మాత్రం మనం ఊహించని రీతిలో, అద్భుత రీతిలో, ఘనమైన రీతిలో దేవుడు మనకు సహాయపడతారు.
అక్కడ ప్రజల కష్టాలను గమనించి యేసు నిజదేవుడు ఎంత శ్రద్ధ తీసుకున్నారో నీ ఎడల, నా ఎడల, మనందరి ఎడల కూడా అంతే శ్రద్ధ తీసుకుంటారు. అంతకంటే ప్రేమగా మనల్ని ఆదరిస్తారు, మన బాగోగులను చూసుకుంటారు. ఇది నిజం. ఆ దేవునిపై ఆధారపడి ఆ దేవుని అనుసరిస్తూ జీవించుదాం. ఆ విధంగా జీవించినప్పుడు మన జీవితంలో మహదానందమే. ఆ దేవుని కృప, ఆ దేవుని అనంత ప్రేమ మనందరికీ ప్రతిక్షణం ఉన్నదని తెలుసుకొని ఆ దేవుని ప్రేమలో మన జీవితాలను కొనసాగించుదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.